శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి అర్ధాష్టమ శని ఏ డేట్ నుంచి పూర్తవుతుంది, అర్ధాష్టమ శని పూర్తయిన తర్వాత పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నటువంటి శని భగవానుడు ఈ జాతకులపై ఎటువంటి ప్రభావాన్ని చూపుతారు అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ముఖ్యంగా మరి ఈ Vruschika rasi వారికి ఏనాటి Vruschika rasi వారికి అర్ధాష్టమ శని ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదుతో సంపూర్ణంగా పూర్తవడం జరుగుతుంది. ప్రస్తుతం అప్పటి వరకు కూడా సుమారుగా ఇంకా ఒక అటు ఇటుగా ఆరు నెలలు ఉండడం జరుగుతుంది. మరి ఈ సమయంలో అర్ధాష్టమ శని ప్రభావాన్ని ఈ పాటికే జాతకులు అనుభవించి ఉంటారు. ఎందుకంటే అర్ధాష్టమ శని సాధారణంగా జాతకుడిని ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడం జరుగుతూ ఉంటుంది. అంటే బలవంతంగా ఏదైనా ఒక మంచి సిటీలో కంఫర్టబుల్గా ఉద్యోగమో ఏదో వ్యవహారమో చేస్తున్నవాడు ఏదన్నా ఒక పల్లెటూరుకో మారుమూల ప్రాంతానికో అటవీ ప్రాంతానికో ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, ఏదో కారణాల వల్ల అక్కడ కొన్నాళ్ళు ఉండవలసి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. చాలా వరకు జాతకుడు సౌకర్యాలు కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. తనకున్నటువంటి వాహనం రిపేర్కి రావడం లేదంటే అమ్మేయడం జరుగుతుంది. గృహంలో మనశ్శాంతి లేకపోవడం వల్ల గృహాన్ని విడిచి వివిధ ప్రాంతాలు సంచరిస్తూ ఉంటారు ఒకరు. కొంతమంది విధి లేని పరిస్థితుల్లో గృహాన్ని పోగొట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది, పరాధీనం అవుతూ ఉంటుంది. లేదంటే ఎవరికన్నా ఇచ్చి వాళ్ళు వేరే గృహం వెళ్తూ ఉంటారు. కొంతమంది ఇతరుల గృహంలో నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా మాతృస్థానం కాబట్టి మరి మా తల్లిగారి ద్వారా వచ్చే సౌకర్యాలన్నీ కూడా కోల్పోవడం జరుగుతుంది. అంటే విద్యార్థులు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని ఏదో హాస్టల్లో జాయిన్ చేసి చదివిస్తూ ఉంటారు, తల్లి ప్రేమకు దూరం అవుతుంటారు. కొంతమందికి మదర్కి ఏమైనా అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంటుంది. సో ఇవన్నీ కూడా ఏదైనా మనసుకి కష్టం కలిగించేవి జరుగుతూ ఉంటాయి. మనసుకి ఎక్కడో ముళ్ళు కూడా గుచ్చుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అయితే దీన్ని కూడా పాజిటివ్గా మార్చుకోవచ్చు. మరి సరిగ్గా చదవని విద్యార్థులు హాస్టల్లో ఉండి చదువుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉద్యోగం నిమిత్తం ఏదైనా విదేశం వెళ్ళడం జరుగుతుంటుంది. ఎక్కువగా అర్ధాష్టమ శని జరిగేటప్పుడు ఈ గల్ఫ్ కంట్రీస్, దుబాయ్ లాంటివి వెళ్తూ ఉంటారు.
సో అది వాళ్ళు పాజిటివ్గా మార్చుకోవచ్చు. అయితే మరి ఇంచుమించుగా ఈ కష్టాలన్నీ కూడా ఈ రాశివారు ఇప్పటికే అనుభవించి ఉంటారు. అతి తొందరలో ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదుతో మరి మీనరాశిలోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇది పంచమ స్థానం అవుతుంది. అంటే ఒక విధంగా అర్ధాష్టమ శని చతుర్థానికన్నా పంచమం అన్నది ఒకంత మేలు మాట. అంటే మరీ అంత లాభసాటి కాదు, కొంతలో కొంత మనకి లాభాన్ని కలిగిస్తూ ఉంటుంది. అది ఏ విధంగా అంటే సాధారణంగా మరి జ్యోతిష్ శాస్త్రంలో కొంత అనుభవం ఉన్న ప్రతి వారికి ఇది అనుభవంలో ఉంటుంది. శని భగవానుడు ఎప్పుడూ కూడా తను ఏ రాశిలో ఉంటాడో, అంటే గోచార రీత్యా వెళ్ళినా జాతక రీత్యా వెళ్ళినా కూడా ఆ రాశి పక్క రాశి మీద కూడా తన యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. సో దాని కారణం వల్ల ఏంటంటే పంచమ స్థానంలోకి శని ఎంటర్ అయిన వెంటనే ఇంచుమించుగా పూర్తిగా ఓ థర్టీ డిగ్రీస్ అనుకుందాం మొత్తం శని ప్రభావం మీనరాశి వారి మీద ఐదో స్థానం మీద ఉంటూ ఆరవ స్థానం మీద కూడా ఆరవ స్థానం మాది కూడా శని యొక్క సంపూర్ణ ఫలితాలు ఇంచుమించుగా ముప్పై డిగ్రీలు కూడా ఆ రాశి మీద ప్రభావాన్ని చూపడం వల్ల ఆరవ భావ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అదే ఒక విధంగా ఎప్పుడైనా శని భగవానుడు వక్రించి ఉన్నాడు అనుకుందాం. అంటే ప్రస్తుతం మరి ఈ Vruschika rasi వారికి శని వక్రించి ఉండడం వల్ల ఏమవుతుంది, నాలుగవ స్థానంలో పూర్తిగా తన ఫలితాలను ఇస్తూ మూడవ భావం యొక్క ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. మరి దానివల్ల ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఐదు తర్వాత ఆరవ భావ ఫలితాలు శని ఇవ్వడం వల్ల జాతకుడు మరి ఈ సమయంలో మీరు ఏదైతే పోగొట్టుకున్నారో, ఆస్తి పోగొట్టుకున్నా, ధనం పోగొట్టుకున్నా, ఏదైనా కోర్టు కేసులు ఏవైనా ఉన్నా వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే చాలా వరకు ఈ రాశివారు వివాహ విషయంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అంటే భార్య నుంచి భర్త అవ్వచ్చు, భర్త నుంచి భార్య అవ్వచ్చు, ఇవి కూడా మీకు ఈ మార్చి ఇరవై తొమ్మిది అంటే రాబోయే మార్చి ఇరవై తొమ్మిది తర్వాత సంపూర్ణంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఏ కోర్టు సమస్య అయినా, ఏ ఆర్థిక సమస్య అయినా, ఏ అనారోగ్య సమస్య అయినా సరే దాని నుంచి బయటపడతారు. ఇది ముఖ్యంగా నిరుద్యోగులకి, ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మరి ఆటోమేటిక్గా మీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉన్నది. అలాగే మరి ఐదులో ఉన్నటువంటి శని భగవానుడు లాభాన్ని వీక్షిస్తాడు పదకొండవ స్థానాన్ని. సో దానివలన కూడా మీ యొక్క సంతానం, మీ పిల్లల యొక్క అభివృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఎందుకంటే మరి వాళ్ళు వివాహం ద్వారా కానీ ఉద్యోగం ద్వారా కానీ కొంత దూరంగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వారి సంపాదన కూడా పెరగడం వల్ల మీకు ఆర్థిక పరంగా కొంత వెలుసుబాటు, కొంత సహకారం మీకు లభించే అవకాశం ఉన్నది. సో అది మీకు లాభస్థానంలో ఉన్నది ఏంటంటే మీకు లాభం కలుగుతూ ఉంటుంది, ఇతరులకి నష్టం కలుగుతూ ఉంటుంది. అందుకనే సాధారణంగా లాభస్థానంలో పదకొండో స్థానంలో పాపగ్రహాలు ఎవరికైతే ఉంటాయో వారికి అప్పు దొరుకుతుంది. అయితే వారి జీవితంలో ఆ అప్పును తీర్చలేకపోతుంటారు. సో దాని కారణం వల్ల ఏంటంటే ఎవడైతే మీకు అప్పిస్తాడో వాడు నష్టపోతూ ఉంటాడు అన్నమాట. అందుకని ఏంటంటే మీరు ఈ విధంగా మరి శని భగవానుడు మీకు మరి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి మీ యొక్క అన్ని సమస్యలు పోగొట్టి మంచి స్థితి కలిగించే అవకాశం ఉంటుంది. దానికి తగు విధమైనటువంటి పరిహారాలు కూడా, అంటే శని ఎప్పుడు కూడా పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఫిజికల్గా చేసుకోవచ్చు, దైవికంగా చేసుకోవచ్చు. కాబట్టి ఆ పరిహారాలు చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే కేవలం రాబోయే ఒక ఐదారు నెలలు జీవితంలో కొద్దిగా ఓర్పుగా కష్టపడితే దాని తర్వాత మీ జీవితంలో ఒక స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. సాధారణంగా శని భగవానుడు నియమనిష్టలకి, క్రమశిక్షణకి, నిడారంభర జీవితానికి కారణం అవుతూ ఉంటాడు. శని ఏ భావంలో ఉన్నా, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఏదైనా సరే తన యొక్క ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకునే శక్తి కేవలం జాతకుడికి మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ధనం ఖర్చు పెట్టండి, ఎన్ని జపాలు చేయించండి, ఎన్ని పూజలు చేయించండి, ఎంత దాన ధర్మాలు చేయించండి, మీ ధనం వేస్ట్ అవుతుంది తప్ప మీకు దానివల్ల ఐదు పైసలు ఉపయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా ఏదో జపాలు చేయించాను, దానాలు చేయించాను, జాతకం చూపించాను, ఇంకా ఉద్యోగం రాలేదంటే ఎలా వస్తుంది? ఉద్యోగం ప్రయత్నం చేస్తే వస్తుంది. లేదంటే మీ అర్హతను బట్టి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో డిగ్రీ పాస్ అయింది, సివిల్స్ రాస్తున్నాను, రావటం లేదు, బోల్డు పూజలు చేయించాము అంటే ఎలాగొస్తుంది? ఇవేమీ వద్దు. మీకు ఏదైతే అర్హత ఉందో అది తెలుసుకొని దాని ప్రకారం క్రమశిక్షణతో నియమంగా, అంటే శనికి ఏంటంటే ఎప్పుడు కూడా క్రమశిక్షణ ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే లెగవలసి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్ని పనులు కూడా క్రమశిక్షణతో నడకతో చేసుకోవచ్చు. అంటే వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, కావాలంటే ఊరు వెళ్ళినప్పుడు మామూలుగా బస్సు, వాహనాల్లో, కారులో ప్రయాణం చేయొచ్చు. కానీ చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు చేసుకోవడం ఒకటి జరుగుతుంది దానివల్ల. అలాగే మరి మీ గృహంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే కొద్దిగా వయసు పెద్దబడి వారి పనులు వారు చేసుకోలేని స్థితిలో ఉంటే వారికి మీరు ఏదో విధంగా సహాయపడుతూ వాళ్ళకి కనీసం రోజుకి ఒకసారన్నా పలకరించి యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం వల్ల, అవసరమైనటువంటి మందులు కొనివ్వడం వల్ల కూడా శని భగవానుడు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వృద్ధుల్ని పెద్దల్ని గౌరవించడం, సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం, ఎప్పుడు సూర్యోదయానికి ముందు లెగడం. అవకాశం ఉన్నవాళ్ళు చాలా వరకు ఏంటంటే ఏదన్నా ఉదయం పూట ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని దాని తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోవడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండాలి. ఏ వృత్తి మీరు చేస్తున్నా దాంట్లో నిజాయితీ ఉండాలి. దాంట్లో వల్ల కూడా మీకు నెమ్మదిగా అయినా సరే ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడు తన యొక్క క్రమశిక్షణ పెంచుకుంటూ, మరి ఏదైనా మరి ఇబ్బందికరంగా వచ్చిందనుకోండి, కేవలం శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, ఇంకా బాగా ఇబ్బంది వచ్చిందనుకోండి, శనిగ్రహాలు నవగ్రహాలు కేవలం శని భగవానుడికి అభిషేకం చేసి చాలామంది వదిలేస్తుంటారు. అది ఎలా కుదురుతుంది? మొత్తం తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ అన్నిటికీ సమానంగా చేయటం వల్ల మీకు శనిగ్రహ అనుగ్రహం వస్తుంది తప్ప, కేవలం ఆ శనివారం రోజు ఆ శనిగ్రహం మీద ఏదో ఆయిలో నూనె ఏదో ఒకరి మీద ఒకరు ఒకరి మీద పోసేసి మొత్తం చికాకు పెట్టేస్తుంటే అసలు ఫలితం కాదు కదా. దానివల్ల ఎక్కువ ఇబ్బంది మీకు వచ్చే అవకాశం, శనిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా విధి విధానంగా చేస్తే చేసుకోండి, లేదంటే మాట్లాడి కూరుకోవాలి తప్ప ఈ విధంగా ఒక పద్ధతి లేకుండా శని భగవాన్ని పూజించడం కూడా ఒక విధంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అది కూడా గమనించండి. మరి ఈ మధ్యకాలంలో మంచి రెమెడీ ఏంటంటే మరి స్వామి అయ్యప్ప మాల దర్శి ధరించి నలభై ఒక్క రోజులు విధి విధానంగా మీరు చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం దక్కుతుంది. కేవలం మీరు శబరిమల వెళ్ళక్కర్లేదు, నలభై ఒక్క రోజులు నియమంగా ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి ఏ అయ్యప్ప దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య దేవాలయం కూడా దర్శించి మీరు మాల విడిచిపెట్టవచ్చు. కేవలం అక్కడికే వెళ్ళాలని రూల్ ఏం కాదు, అది క్రమశిక్షణతో ఉండడం ఇంపార్టెంట్, అది కూడా చేసుకోండి. మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే కరుంగలి మాల.
ఈ కరుంగలిమాల చాలా పవిత్రమైనది. నిజంగా అది వృక్షం నుంచి తయారైంది కాబట్టి భూతత్వం యాక్టివేట్ అవ్వడం వల్ల మీలో ఓర్పు సహనం పెరిగి శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులు అవడం చాలామంది ఈ కాలంలో చూస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కరుంగలిమాల ధరించండి. అయితే దీనికి రెండే రెండు నియమాలు. ఒకటి ఏంటంటే ఎక్కువగా నిద్రపోకూడదు, అబద్ధం ఆడకూడదు. ఈ రెండు చేయగలిగితే విధి లేని పరిస్థితుల్లో ఇంకా మా వల్ల జీవితంలో ఏమి చేయలేము అనుకున్నప్పుడు ఈ మాల ధరించండి. హండ్రెడ్ పర్సెంట్ దాని యొక్క ఫలితం మీరు కొద్ది రోజుల్లోనే చూస్తారు, ఒక నలభై రోజుల్లో. ఇంకా దానివల్ల ఫలితం లేదంటే ఇంకా మీరు మాల తీసి ఒక నమస్కారం పెట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వస్తి.